మిథునాన్ని కనుక్కునే పనిలో బిజీగా ఉన్నాడు. హర్ష ఇంట్లో అందరినీ కనిపెట్టుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. ఆర్యన్ బిజినెస్ మీద కాన్సంట్రేట్ చేశాడు. సమీర అన్నీ మర్చిపోయి సిరి సంజుతో, హర్ష వాళ్ళతో ఎంజాయ్ చేస్తుంది. జై బిజినెస్ చూసుకుంటూ అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉన్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. అందరూ దాదాపు హ్యాపీగా ఉన్నారు. ఒకరోజు ఆర్యన్ రూమ్లో వర్క్ చేసుకుంటూ కూర్చున్నాడు. సమీర ఆర్యన్ని చూస్తూ కూర్చుంటుంది. ఏంటి జాను అలా చూస్తున్నావు, రెప్ప కూడా వేయకుండా? ఏమీ లేదు, రెప్ప వేస్తే ఇదంతా కల అయిపోతుందేమో అని చూస్తున్నా. ఆర్యన్ నవ్వుతూ, నేను చెప్పాను కదా బేబీ, నువ్వేమీ భయపడకు, నన్ను నీ నుండి ఎవరు వేరు చేయలేరు. సమీర నవ్వుతూ ఆర్యన్ పక్కన కూర్చుని భుజం మీద తల వాల్చి, సాగర్ మనము 2 రోజులు ఎక్కడికైనా బయటకు వెళ్దామా? ఇప్పుడా? సిచ్యువేషన్స్ అంతా బాగాలేదు బంగారం, అంతా సెట్ అయ్యాక. 2 రోజులు కాదు, 2 నెలలు. You and me only. ప్రపంచం మొత్తం తిరిగేద్దాం, ఏమంటావు? అది కాక వర్క్ ఉంది. సమీర అలిగినట్టు మూతి ముడుచుకుని, నువ్వు బాగా మారిపోయావు సాగర్, నాకంటే వర్క్ ఎక్కువ. నో బేబీ, నువ్వు తప్ప నాకు ఏది ఎక్కువ కాదు, కానీ నువ్వు కూడా నన్ను అర్థం చేసుకో డార్లింగ్. వీలైతే ఛాన్స్ నేను మాత్రం వదులుకుంటానా? సరే సరే, పోనీ గుడికైనా వెళ్దామా? ఓ రేపు ఈవినింగ్ అందరికీ చెప్పు రెడీ అవ్వమని. అందరూ ఎందుకు? అరే జాను ఏంటి వింతగా బిహేవ్ చేస్తున్నావు, ఎక్కడికి వెళ్ళినా బ్యాచ్ని వెంటేసుకుని తిరుగుతావు, ఇప్పుడు ఏమైంది? అది కాదు, ఆ టెంపుల్ కొంచెం దూరం. సరే ఎర్లీ మార్నింగ్ గుడిలో ఉండేట్టు రెడీ అవ్వమను. ఏమీ లేదు అని వెళ్తూ, ఈయనకేమైందో, ఇన్నాళ్ళ తర్వాత కలిసాం, పెళ్ళాంతో ఏకాంతంగా టైం స్పెండ్ చేద్దామని లేకుండా అందరినీ తీసుకెళ్ళాలి అంటాడు. వెళ్తున్న సమీరని చూస్తూ, మన ఏకాంతానికి ఇంకా టైం ఉంది బేబీ, ప్రాబ్లమ్స్ క్లియర్ అయితే కానీ నీ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టలేను, అయినా నాకు చాలా కష్టం, కానీ తప్పదు అని వర్క్లో పడిపోతాడు. సమీర వచ్చి అందరికీ చెప్తుంది గుడికి వెళ్ళాలి, ఎర్లీ మార్నింగ్ రెడీ అవ్వమని చెప్తుంది. సిద్ధు వచ్చి, బాయ్ మీరిద్దరు వెళ్ళండి, నేను కొంచెం దూరంలో ఉండి సెక్యూరిటీ చూసుకుంటా. ఏం అవసరం లేదు, అందరం వెళ్దాం. అది కాదు బాయ్, ఇన్ని రోజుల తర్వాత కలిశారు. Siddhu go and get ready. Midnight తర్వాత అందరూ గుడికి బయలుదేరారు. వేకువజాముకి గుడికి చేరుకుంటారు. ఫ్రెష్ అవడానికి రూమ్స్కి వెళ్తారు. లేడీస్ అంతా ఒక రూమ్, జెంట్స్ అంతా ఒక రూమ్. జై ముందు రెడీ అవుతాడు. ఆర్యన్ స్నానం చేసి వచ్చేసరికి హర్ష, సిద్ధు ఇద్దరు టవల్స్ కట్టుకొని సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
రేయ్ ఏంటి గోల, రెడీ అవ్వమంటే? వాళ్ళు రెడీ అయ్యారంటే మనల్ని లేట్ అని చావగొడతారు. కానివ్వండి. వాళ్ళు అప్పుడే ఎక్కడ రెడీ అవుతారు? వాళ్ళు చీరలు కట్టి సింగారించి అర కేజీ మేకప్ కొట్టేసరికి సాయంత్రం అవుతుంది అంటాడు సిద్ధు. కరెక్ట్ బావా అంటాడు హర్ష. అరే నా జానుకి మేకప్ ఏం అవసరం లేదు, తను అస్సలు వేసుకోదు. బాబీ వేసుకోకపోతే నీ ముద్దుల మర్దలుందిగా, కేజీ పూస్తుంది. ఆ మీ చెల్లెమన్నా తక్కువ, తను కూడా వేస్తుంది ఒక అర కేజీ. అయినా నువ్వంటే లక్కీ, న్యాచురల్ బ్యూటీ మా సమీ దొరికింది, మాకంత అదృష్టం లేదు. ఏంటి ఇదంతా నిజమేనా అంటాడు ఆర్యన్ వస్తున్న నవ్వు ఆపుకుంటూ. ఇద్దరు అంతే అంటారు. జై వచ్చి ఏది అది చూశానండి అంటాడు. ఎటు చూసినా మా డైలాగ్ అదే ఏ బావా అంటే ఇద్దరు డోర్ వంక చూస్తారు. అక్కడే నించుని కోపంగా చూస్తున్న సిరి సంజుని చూడగానే ఇద్దరు ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుంటూ బావా టైం అవుతుంది పద రెడీ అవ్వాలి అని ఇద్దరు కలిసి ఒకేసారి బాత్రూంలో దూరుతారు. ఆర్యన్ రే ఇద్దరు ఒకే బాత్రూంలో ఏంట్రా, చూసే వాళ్ళకు బాగోదు, ఎవరో ఒకళ్ళు బయటకి రండి. ఎవరు ఏమన్నా సరే మేము రాం, ఇప్పుడు కాకపోతే కాసేపటికైనా రారా, అప్పుడు చెప్తాం మీ సంగతి అని సిరి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే జై ఆర్యన్ పడి పడి నవ్వుకుంటారు. హర్ష సిద్ధు రెడీ అయ్యి రాగానే ఆర్యన్ జై రూమ్ లాక్ చేసి అమ్మాయిల రూమ్కి వస్తారు. అప్పుడే వాళ్ళు కూడా ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉంటారు. సిరి బ్లూ పింక్ కాంబినేషన్లో లంగా ఓణి వేసుకుని జ్యువెలరీ పెట్టుకుని వస్తుంది. అది చూసిన హర్షకి మతిపోతుంది. సంజు ఆరెంజ్ పింక్ కాంబినేషన్లో లంగా ఓణి వేసుకుని వస్తుంది. ఆ డ్రెస్లో సంజనాని చూసి సిద్ధు ఫ్లాట్ అయిపోతాడు. Sameera dark green and yellow simple work శారీలో మెల్లో నల్లపూసలు నుదుటను కుంకుమతో ఆర్యన్ హార్ట్ బ్రేక్ చేస్తుంది. అందరూ కలిసి గుడి దగ్గరకు వస్తారు. మెట్ల దగ్గరికి రాగానే మెట్లు ఎక్కబోతున్న వాళ్ళని సమీర ఆపుతుంది. ఏంటి బాబీ రండి వెళ్దాం. ఇలా కాదు నాన్న, మరి ఈ గుడికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటి? పెళ్ళి అయినా లేక పెళ్ళి కావాల్సిన జంట ఇక్కడికి వస్తే ఆ అబ్బాయి అమ్మాయిని ఎత్తుకొని మెట్లు ఎక్కాలి. ఏంటి ఎత్తుకొని ఎక్కాలా? దీని సైజు చూసావా? నా వల్ల కాదు అంటాడు సిద్ధు. సంజు సిద్ధుని గట్టిగా గిచ్చుతుంది. అబ్బా రాక్షసి, మీ ప్రేమ నిజమో కాదో నిరూపించుకోండి, పైదాకా తీసుకెళ్తేనే మీ ప్రేమ నిజం. ఇదెక్కడ ఫిట్టింగ్ రా బాబు. ఆర్యన్ నీకు ముందే తెలుసా ఈ విషయం అని అడుగుతాడు హర్ష. నాకు తెలీదు, ఇక్కడికి వచ్చాకే తెలిసింది అని చిన్నగా, మంచి ఛాన్స్ వస్తే దిక్కులు చూస్తూ నించుంటారా ఇడియట్స్ అని సమీరని ఎత్తుకుని ఆర్యన్ వెళ్ళిపోతాడు. ఆర్యన్ వెళ్ళాక తప్పక సిద్ధు హర్ష కూడా సిరి సంజుని ఎత్తుకొని మెట్లు ఎక్కుతూ ఉంటారు. జై ఫాస్ట్గా ఎక్కుతూ అందరినీ వీడియో తీస్తూ ఉంటాడు. జాను, ఈ గుళ్ళో ఇలాంటి ఆచారం ఉందని ముందే ఎందుకు చెప్పలేదు? వీళ్ళని తీసుకురాకుండా వచ్చేవాళ్ళం కదా. అందుకే చెప్పా అందరూ ఎత్తుకొని అందరూ ఎందుకని? నువ్వే వినలేదు. నాకు క్లియర్గా చెప్పాలి కదా బంగారం. చెప్తే ఏం చేసేవారో నాకు తెలుసులే. జాను నువ్వు మర్చిపోయావనుకుంటా నీ మొగుడు ఏం చేస్తాడో. పర్లేదు, చాలా రోజులు అవుతుంది కదా, చూయిస్తానులే. సాగర్, ఇది గుడి, పిచ్చి మాటలు ఆపండి. హర్ష సిద్ధుకి కూడా కొత్త కొత్తగా ఉంది. అలా వాళ్ళ కళ్ళలోకి చూస్తూ పైకి తీసుకొస్తారు. పైకి రాగానే సమీర ఆర్యన్ని దించమంటుంది. ఆర్యన్ నవ్వుతూ, ఏం బరువు లేవు, ప్రదక్షిణలు కూడా చేసేస్తా, నా ప్రేమ ఇంకా స్ట్రాంగ్ అని ప్రూవ్ చేస్తాను. నాకు తెలుసు మహాప్రభు, మీరేమి ప్రూవ్ చేయనక్కర్లేదు. జాను ఏం మాట్లాడకు. హర్ష దించు. ఎందుకు? పైకి వచ్చేసాంగా. ఆర్యన్ దింపలేదు, నేను కూడా దింపను. సిద్ధు దించు. వాళ్ళందరూ దించలేదు, నేను దించితే వాళ్ళు ఎగతాళి చేస్తారు, నేను దించను. కర్మ, నా మీద ప్రేమ కాదు, వాళ్ళు నవ్వుతారనా? అందరూ ప్రదక్షిణలు చేసి దేవుని దర్శనం చేసుకుంటూ ఉంటారు. దర్శనం అయ్యాక ఒక చోట కూర్చుని ఉంటారు. కూర్చుని అందరూ ప్రసాదం తింటూ ఉంటారు. ఆర్యన్ ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఒక అమ్మాయి సాగర్ అంటూ వచ్చి ఆర్యన్ని హగ్ చేసుకుంటుంది. ఆర్యన్తో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆర్యన్ ఆ అమ్మాయిని విడిపించి పక్కకి జరుపుతాడు. అప్పుడు ఆ అమ్మాయి అందరికీ కనిపిస్తుంది. ఆ అమ్మాయిని చూసిన వారెవరికి ఆర్యన్తో సహా అందరికీ నోట మాట రాదు. సమీర ఆర్యన్ పక్కకొచ్చి సాగర్ అంటుంది. అప్పుడు తేరుకుని ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. వచ్చిన అమ్మాయి, సాగర్ ఎవరు ఈ అమ్మాయి? అచ్చం నాలా ఉంది. తను నా భార్య సమీర. వాట్? తను నీ భార్య ఏంటి? నేను సమీరని. సమీర, సాగర్ ఏంటిదంతా? నాలో ఇంకో అమ్మాయి ఉందన్నావు, తను మిథున కదా, మరి సమీర అంటుందే? మిథున? మిథున ఎవరు? నేనే సమీరని. సమీర, సాగర్ చెప్పు, నేనే నీ సమీరనాని. వచ్చిన అమ్మాయి, సాగర్ నన్ను కూడా నువ్వు గుర్తించలేవా? నేనే నువ్వు ప్రాణంగా ప్రేమించిన సమీరని. లేదు సాగర్, నేనే సమీరని. తను అబద్ధం చెప్తుంది. మనల్ని విడదీయడానికి ఎవరో ప్లే చేస్తున్న డ్రామా. ప్లీజ్ నువ్వు నమ్మకు. అయినా ఇన్ని రోజుల నుండి నీతోనే ఉన్నాను, నీకు తెలీదా నేనెవరో? అందరికీ పిచ్చెక్కుతుంది. ఎదురుగా ఇద్దరు ఒకే రూపంలో అచ్చుగుద్దినట్టు ఉన్నారు. ఇద్దరు నేనే సమీర అంటే నేనే సమీర అంటున్నారు. ఏం చేయాలో తెలియక బిగుసుకుపోయి నించున్నారు. ఆర్యన్కి టెన్షన్తో పిచ్చి పట్టేలా ఉంది. ఎవరో ఎవరో తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. తన మనసు తన మాట వినట్లేదు. ఎవరో తన సమీర నా చెప్పట్లేదు. బుర్ర మాత్రమే పనిచేస్తుంది. దానికి ఏది నిజమో తెలియట్లేదు. జై ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఆర్యన్ ఏం జరుగుతుంది ఇక్కడ? ఇందులో నా మిథున ఎవరు? నాకేం అర్థం కావట్లేదు జై. మిథునాన్ని వెతకమని నేను సిద్ధుకు చెప్పాను. మేము వెతుకుతూనే ఉన్నాము, కానీ మాకు ఇంకా ఏం తెలియలేదు. ఇద్దరు సమీర ఎలా అవుతారు?
అందరూ వింతగా చూస్తూ ఉండడంతో బాయ్, ముందు ఇక్కడ నుండి వెళ్దాం అని సిద్ధు అందరినీ తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. కారులో అందరూ మౌనంగా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉంటారు. సిరి సంజు మాత్రం ఒకసారి సమీర వైపు ఇంకోసారి వచ్చిన అమ్మాయి వైపు చూస్తూ ఉన్నారు. సమీర ఏడుస్తుంది. వచ్చిన అమ్మాయి మొహం దిగులుగా పెట్టుకుని బయటకు చూస్తూ ఉంది. అందరూ ఇంటికి వస్తారు. ఆర్యన్ సిరితో ఇద్దరిని చెరొక రూమ్లో ఉండమను అని లోపలికి వెళ్ళిపోతాడు. సమీర ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. వెనక్కి హర్ష వెళ్తాడు. సమీ ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? హర్ష ఏంటిది, ఎవరు తను, నాకేమీ అర్థం కావట్లేదు. సాగర్ కూడా నాలా ఇంకో అమ్మాయి రాగానే నన్ను దూరం పెట్టాడు. ఏంటి నిన్న నాకు ఈ కర్మ, కట్టుకున్న భర్త కూడా గుర్తుపట్టలేకపోతే నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని ఏడుస్తుంది. ఎవరు వచ్చి సమీరా అని చెప్తే అయిపోతుందా? వాళ్ళు గుర్తుపట్టకపోయినా నా ఫ్రెండ్ ఎవరో నేను గుర్తుపట్టగలను. ఆర్యన్ షాక్లో కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు. కొంచెం టైం ఇవ్వు, సెట్ అవుతాడు అని సమీని సంధాయించి హాల్లో సోఫాలో కూర్చుంటాడు. సిద్ధు సిరి వచ్చిన కొత్త సమీరని రూమ్లోకి తీసుకెళ్తారు. ఆ అమ్మాయి కొన్నాళ్ళు దూరంగా ఉన్నంత మాత్రాన మీ అన్నయ్య అలా ఎలా వేరే అమ్మాయి నేనే సమీర అంటే నమ్మేశాడు సిరి, నా మీద ప్రేమ అంతేనా అని సిద్ధు నువ్వు కూడా మీ వదిన్ని గుర్తుపట్టలేదా అని ఏడుస్తూ అంతా నా కర్మ, అన్నిటికంటే ఎక్కువ చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన హర్షనే నన్ను నమ్మట్లేదు, అదే నేను తట్టుకోలేకపోతున్నా. నిన్ను హర్షని కలుపుతానని నీకు మాట ఇచ్చాను సిరి, ఇప్పుడు నన్ను మీ అన్నయ్యను నువ్వే కలపాలి. మీ అన్నయ్యని కాకుండా వేరే వాళ్ళని ఆ స్థానంలో ఊహించుకోలేక ప్రాణాలు తీసుకోబోయిన దాన్ని ఇన్నాళ్ళు ప్రాణాలు ఉగ్గపట్టుకొని మీ అన్నయ్య కోసం తిరిగి వస్తే మీ అన్నయ్య ఏం చేశాడో చూడు అని ఏడుస్తూ సిరి నువ్వైనా నన్ను నమ్ము సిరి, హర్ష తర్వాత నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్, నువ్వు కూడా నమ్మకపోతే అని సిరిని హగ్ చేసుకుంటుంది. లేదు సమీ నువ్వు బాధపడకు, ఇన్నాళ్ళు తానే నిజమైన సమీర అనుకున్నా, కానీ ఈరోజే తెలిసింది, నువ్వేమీ దిగులు పడకు, నిన్ను అన్నయ్యను ఒక్కటి చేసే బాధ్యత నాది అని హగ్ చేసుకుంటుంది. సిద్ధుకి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉంటాడు. బాగా అలసిపోయావు, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అని ఇద్దరు హాల్లోకి వస్తారు. సిరి వచ్చి హర్ష ఇప్పుడు వచ్చిన అమ్మాయే నిజమే, ఇప్పుడు వచ్చిన అమ్మాయే సమీర, ముందొచ్చిన అమ్మాయి ఎవరో, ఎందుకు సమీర అని చెప్తుందో కనుక్కోమని చెప్పాలి అన్నయ్యకి అంటుంది. సిరి నీకేమన్నా పిచ్చా, వచ్చిన అమ్మాయే ఫ్రాడ్, ముందు వచ్చిందే మన సమీర అంటాడు. నాకేం పిచ్చి లేదు, నువ్వే పొరపాటు పడుతున్నావు. సిరి సమీ నీకు ఇప్పుడు తెలుసు, అది నాకు పుట్టినప్పటి నుండి తెలుసు, నా సమీని నేను గుర్తుపట్టగలను. హర్ష అదెవరో బాగా తెలివైంది, నిన్ను బుట్టలో వేసుకుంది. సిరి తెలియకుండా మాట్లాడకు, సమీ గురించి అలా అస్సలు అనకు, నేను ఊరుకోను అని కోపంగా వెళ్ళిపోతాడు. చూసావా అన్నయ్య హర్ష ఎలా మాట్లాడుతున్నాడో, ఎవరి కోసమో నన్ను ఇన్ని మాటలు అంటున్నాడు. సిరి కొంచెం సైలెంట్గా ఉండు, ఎవరు అన్నయ్యో ఎవరు ఒరిజినలో ఎవరు డూప్లికేటో అన్నయ్య మాత్రమే చెప్పగలడు.
సంజు తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తీసుకురా అని సిద్ధు తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సంజు కాఫీ తీసుకుని వస్తుంది. సిద్ధు కాఫీ తాగుతుంటే సిద్ధు ఏంటిది, సమీరా అక్కలా ఇంకో అమ్మాయి రావడం, ఆ అమ్మాయి విషయంలో హర్ష అన్నయ్య సిరి ఇద్దరు గొడవ పడ్డం, ఇంత జరుగుతున్నా బావ ఎందుకు మౌనంగా ఉన్నాడు? అదే నాకు అర్థం కావట్లా. ఒక ఐడియా, ఇద్దరికి DNA test చేయిస్తే తెలిసిపోతుంది కదా ఎవరు సమీరాను. నువ్వు చెప్పింది నిజమే, కానీ బాయ్కి ఏ టెస్ట్లతో పని లేదు. బాబీలా ఉన్న ఇంకో 100 మందిని తెచ్చి నిలబెట్టినా సరే బాయ్ కళ్ళు మూసుకుని కూడా బాబీని గుర్తుపడగలడు. ఆయన సైలెంట్గా ఉన్నాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. అందుకే నువ్వు ఈ విషయం గురించి ఏం మాట్లాడకు. సంజు సరే అని వెళ్ళిపోతుంది. సిద్ధు మనసులో బాయ్ మిథునాని వెతకమని నాకు చెప్పాడు. నేను అన్ని సోర్సులు ఉపయోగించి వెతికిస్తూనే ఉన్నా, కానీ నాకు దొరకట్లేదు. మాకు తెలియకుండా ఈ అమ్మాయి బయటకు ఎలా వచ్చింది? తనే సమీరా అని ఎందుకు చెప్తుంది? ఎవరు పంపి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆర్యన్ రూమ్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. జై ఆర్యన్ దగ్గరకు వచ్చి, ఆర్యన్ ఏం చేస్తున్నావు? నేనా ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నా. ఇక్కడ జరుగుతుందేంటి అసలు? నువ్వు ఇలా ప్రశాంతంగా కూర్చుని వర్క్ చేయడం ఏంటి? ఏం చేయమంటావు జై, ఇద్దరు నేనే సమీరా నేనే సమీరా అంటున్నారు. ఇద్దరు అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నారు. నువ్వు చెప్పు నేనేం చేయాలో? జై కోపంగా పిడికిలు బిగించి గోడను ఒక్క గుద్దు గుద్దుతాడు. అంటే నువ్వేమీ చేయవా? జై, ఇందులో ఒకళ్ళు నా జాను, ఇంకొకళ్ళు నీ మిథున. నువ్వే చెప్పు ఎవరు సమీరా ఎవరు మిథున? జై మౌనంగా తలదించుకుంటాడు. నీ బాధ కోపం నాకు అర్థమైంది. ఇదంతా కావాలని ఎవరో చేయిస్తున్నారు. తొందరపడితే కుదరదు. ఇద్దరిలో ఎవరు ఎవరో కనిపెడదాం. నువ్వేం టెన్షన్ పడకు. ఇద్దరు మన కళ్ళ ముందే ఉన్నారు కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన పని లేదు. కొన్ని రోజులు వెయిట్, సైలెంట్ అవు. జై వెళ్తుంటే జై, నా జానుని తప్ప నేను ఎవరిని తాకను కూడా తాకను. ఇంతకు ముందు వచ్చింది సమీరా కాదా అవునా అని నేను ఆలోచించాలా? నేను తన హెల్త్ కండిషన్ వల్ల తనకి దూరంగానే ఉన్నాను కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు. జై ఆర్యన్ వంక చూస్తూ వెళ్ళిపోతాడు. ఆర్యన్ కూడా ఏదో ఆలోచిస్తూ ఆలోచనలో పడిపోయి అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచనల వేడికి బుర్ర హీట్ ఎక్కితే హాల్లోకి వచ్చి కూర్చుని ఆలోచించకుండా జాను కాఫీ తీసుకురా అని కళ్ళు మూసుకుంటాడు. కాఫీ అని సౌండ్ వినగానే కళ్ళు తెరుస్తాడు. ఇద్దరు చెరో పక్కన కాఫీ పట్టుకొని నించున్నారు. ఆర్యన్ ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. ఎవరు కాఫీ తీసుకుంటాడో అని మిగతా వాళ్ళు చాలా టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఆర్యన్కి ఒకళ్ళ కళ్ళల్లో నిప్పులు, ఒకళ్ళ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది. ఆర్యన్ టక్కున నాకు కాఫీ వద్దు అంటాడు. సిరి వచ్చి అన్నయ్య రెండు కాఫీలు కొంచెం కొంచెం తాగు, నీకు తెలుసు కదా వదిన చేతి కాఫీ ఎలా ఉంటుందో, అప్పుడు తెలుస్తుంది ఒరిజినల్ ఎవరో డూప్లికేట్ ఎవరో.
సరే నువ్వు వెళ్ళి ఒక కప్పు తీసుకురా అంటాడు. సిరి వెళ్ళి ఒక కప్పు తెస్తుంది. ఆర్యన్ ఒక కప్పు తీసుకుని అందులో కొంచెం కాఫీ కొంచెం సిరికి పోస్తాడు. తాగు, మీ వదిన కాఫీ టేస్ట్ నీకు కూడా తెలుసుగా అంటాడు. సిరి ఆర్యన్ ఇద్దరు తాగుతారు. తర్వాత కప్పు కూడా ఆర్యన్ అలాగే షేర్ చేస్తాడు. అది కూడా తాగుతారు. సిరి చెప్పు ఎవరు సమీరను? కాఫీ రెండు ఒకే టేస్టు, అచ్చు వదిన పెట్టినట్టే ఉన్నాయి రెండు అని బిక్కమొహం వేస్తుంది. అది చూసి హర్షకి బాగా నవ్వు వచ్చి తెగ నవ్వుతాడు. మీ అన్నయ్యకి ఆ మాత్రం తెలీదా? నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. సిరి హర్ష వంక కొరకొర చూస్తూ వెళ్ళిపోతుంది. ఇద్దరు సమీరాలు కోపంగా లోపలికి వెళ్ళిపోతారు. అది చూసి ఆర్యన్, నేను రెండు కాఫీలు తాగానుగా, మళ్ళీ ఎందుకు ఇద్దరు ఇలా కోపంగా వెళ్ళారు అంటాడు. సిద్ధు నవ్వుతూ, అన్నయ్య నీకు బాగా తెలుసు వాళ్ళకి కోపం ఎందుకు వచ్చిందో, నా ముందే యాక్టింగా అంటాడు. ఆర్యన్ అర్థం కాని విధంగా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆర్యన్ బాల్కనీలో తిరుగుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆర్యన్ ఫేవరెట్ శారీ కట్టుకుని లూజ్ హెయిర్తో చాలా క్యూట్గా రెడీ అయ్యి ఆర్యన్ చూస్తూ ఉండగానే సమీరా వన్ బయటికి వెళ్తుంది. ఆర్యన్ ఫోన్ అక్కడ పడేసి హడావిడిగా బయటకు వచ్చి ఎక్కడికి అంటాడు. కొంచెం పనుంది, బయటకు వెళ్ళాలి. ఏ పనున్నా చెప్పు, ఎవరో ఒకళ్ళకి చెప్తాను, చేస్తారు. నువ్వు మాత్రం బయటకు వెళ్ళడానికి వీల్లేదు. అన్ని పనులు అందరూ చేయలేరు. నాకు కొంచెం పర్సనల్ వర్క్, నన్ను వెళ్ళని. చెప్పిన మాట బుద్ధిగా విని లోపలికి వెళ్ళు, లేదంటే పళ్ళు రాలగొడతాను, పో లోపలికి అని గట్టిగా కోప్పడతాడు. ఎంతసేపు ఇంట్లోనే ఉండాలి, నాకు బోర్ కొడుతుంది, కాసేపు బయటకు వెళ్తాను. వేసిన వేషాలు చాలు, మర్యాదగా లోపలికి పో అని కోపంగా చూస్తూ చెప్పేసరికి సైలెంట్గా లోపలికి వెళ్తుంది. ఇక్కడ ఏం జరుగుతుందో తెలియక అందరూ జుట్టు పీక్కుంటుంటే దీనికి బోర్ కొడుతుందంట, బయటకు వెళ్ళాలంట, అసలు దీన్ని అని మనసులోనే బండబూతులు తిట్టుకుంటూ ఉంటాడు. సిరి సమీర 2 బయట గార్డెన్లో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకొని కాసేపు సరదాగా బయటకు వెళ్దామని బయలుదేరుతారు. ఆర్యన్ కోపంగా, ఇప్పుడే కదా చిలక్కి చెప్పినట్టు చెప్పాను, మళ్ళీ ఎక్కడికి బయలుదేరావు అంటాడు. సాగర్ ఏం మాట్లాడుతున్నావు, నాకేం చెప్పావు, ఏంటి డ్రామాలా అంటాడు. అప్పుడే మాటల సౌండ్ బయటకు వస్తుంది సమీర. అది చూసి ఆర్యన్ కోపంగా పళ్ళు నూరుకుంటూ, ఇద్దరూ ఒకే మిషన్లో తీసిన జెరాక్స్ కాపీలా ఉన్నారు, దానికి తోడు సేమ్ డ్రెస్ వేసుకుని మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి, ఇప్పుడు మాత్రం అందరూ లోపలికి వెళ్ళండి అంటాడు.
ఆర్యన్ కోపానికి అందరూ లోపలికి వెళ్తాడు. ఆర్యన్ అక్కడ గార్డెన్లో కూర్చుంటాడు. హర్ష ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఏంటి ఆర్యన్ ఏం ఆలోచిస్తున్నావు? ఏం చెప్పను హర్ష, ఇద్దరు నా ప్రాణం తీస్తున్నారు. ఆఫీసుకు కూడా వెళ్లకుండా ఇంట్లో వీళ్ళకి కాపలా కాయాల్సి వస్తుంది అంటాడు. నీకెవరో ఎవరో తెలిసినప్పుడు ఇంకా ఎందుకలా సైలెంట్గా ఉన్నావు? హర్ష, కొన్నాళ్ళు తెలిసినా తెలియనట్టు ఉండాలి, అదే మనకి మంచిది. నువ్వు ఏమాత్రం డౌట్ రాకుండా మేనేజ్ చేయి. సరే. జైకి పిచ్చి పట్టినట్టుంది. ఎవరికో ఫోన్ చేసి చాలా కోపంగా మాట్లాడతాడు. ఇక తను వాళ్ళకి ఫోన్ చేసేసి ఏమేం చేయాలో చెప్తాడు. కాసేపు తన మూడ్ని సెట్ చేసుకోవాలని బయట అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడ చైర్లో కూర్చున్న సమీరా టూ కనిపిస్తుంది. తన దగ్గరికి వెళ్ళి మాట్లాడదామని వెళ్ళి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. ఏంటండి అంత దిగులుగా ఉన్నారు? ఏం చేయమంటారు? నా భవిష్యత్ ఏంటో నాకే తెలియట్లేదు. ప్రాణంగా ప్రేమించిన వాడే నాకు ద్రోహం చేస్తున్నాడనే సంగతి నేను తట్టుకోలేకపోతున్నాను అని సూటిగా చూస్తుంది. ఆ మాటలు జై మనసుకి తగులుతాయి. ఏంటండి మీరు ప్రేమించిన వాడు మీకు ద్రోహం చేశాడా? అవును కదా, కళ్ళ ముందు కనపడుతుందిగా. ఏం కనపడింది? ఇంకేం కనపడాలి? ఎవరో వచ్చి నేనే అని చెప్తే అంత ప్రేమించి కూడా నన్ను గుర్తించలేదంటే అది నా ప్రేమకు చేసిన ద్రోహం కాదంటారా? మీరు పరిస్థితుల గురించి కూడా ఆలోచించండి. ఏంటండి పరిస్థితులు? ఒకసారి నా ప్లేస్లో మీరుండి చెప్పండి. మీరు ప్రేమించిన అమ్మాయి మీలాగే ఉన్నాడని మీరు అనుకుని అతని పక్కన ఉంటే మీరు తట్టుకోగలరా? ఆ మాటలకి దెబ్బతిన్నట్టు చూస్తాడు. తన పరిస్థితిని తన కళ్ళ ముందు కనబడుతుంది. ఆర్యన్ పక్కన సమీరని చూసినప్పుడల్లా తన మనసు పడిన వేదన గుర్తొస్తుంది. తను సమీర అనుకుంటేనే బాధ అనిపించింది. ఇప్పుడు తనే మిథున అనే డౌట్కి గుండెని ఎవరో రంపంతో కోస్తున్నట్టు ఉంటుంది. మీకు చాలా బాధగా ఉంది కదా? నా ఆర్యన్ పక్కన తనని చూసినప్పుడు నాది అదే పరిస్థితి, భరించలేనంత బాధగా ఉంది అని లోపలికి వెళ్ళిపోతుంది. జైకి గుండె దడదడలాడుతూ ఉంది. తిని సమీర అయితే ఇన్ని రోజులు ఆర్యన్ భార్యగా ఉంది నా మిథునానా? నో, అలా జరగడానికి వీల్లేదు. మిథున, నా మిథున ఎప్పటికలా చేయదు. తను సమీరే. మరి ఇప్పుడు వచ్చిన అమ్మాయి మిథున అయితే నాతో ఇలా ఎందుకు మాట్లాడుతుంది? నాకు పిచ్చి పట్టేలా ఉంది అని రూమ్లోకి వెళ్ళి ఫుల్ బాటిల్ తీసి వేసేసి మత్తుగా పడుకుంటాడు. అందరూ రాత్రి పడుకోగానే ఆర్యన్ ఎవరూ చూడకుండా రూమ్ బాల్కనీలో నుండి డోర్ ఓపెన్ చేసుకుని ఒక రూమ్లోకి వెళ్తాడు. అక్కడ బెడ్ మీద సమీర పడుకొని ఉంటుంది. ఆర్యన్ వెళ్ళి తన పక్కన పడుకొని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సమీర ఉలిక్కి పడి లేస్తుంది. పక్కనే ఆర్యన్ని చూసి ఒక తోపు తోస్తుంది. ఒసే రాక్షసి, నేను నీ మొగున్నే కదా, ఎందుకు తోసావు? మొగుడా? ఏ పక్క నుండి? ఏ పక్క నుండి ఏంటి నీ మొహం? అన్ని పక్కల నేనే కదా నీ పతిని. ఆపండి మీ పంచ్ డైలాగులు. నువ్వే నా ప్రాణం ఊపిరి అని ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పి తీరా నాలాగే ఇంకోటి ఉంటే అందులో నేనెవరో కనుక్కోలేకపోయావు. ఇక నువ్వేం మొగుడు, నేనేం పెళ్ళాన్ని. నాలో ఇంకో అమ్మాయి వస్తే మీరు ఎలా గుర్తుపట్టలేదు అంటుంది కోపంగా. జాను డార్లింగ్, అంత కోపం చూడకు, భస్మమైపోగలను అని దగ్గరికి లాక్కొని, నువ్వు నాకు 10 అడుగుల దూరంలో ఉన్నా సరే చూడకుండా నీ ఉనికిని నా మనసు నాకు చెప్తుంది. నిన్ను నేను గుర్తుపట్టలేకపోతే ఇప్పుడు నీ దగ్గరికి ఎలా వచ్చాను? మరి పొద్దున్న బంగారం, మీ ఇద్దరిలోనూ సమీర, తను మిథున, మిథున నేనే సమీరని అని చెప్పుకొని తిరుగుతుందంటే ఏదో బలమైన కారణం ఉండుంటుంది. అదేంటో నేను కనుక్కుంటాను. నువ్వు మాత్రం నేనేం చేసినా కోపగించుకోకుండా కొంచెం కోఆపరేట్ చేయవే. నన్ను నమ్ము జాను ప్లీజ్. అమ్మయ్య, మేడం గారికి కోపం పోయిందంటే నా పనికి రూట్ క్లియర్ అయినట్టే. ఏం పని? మామూలు బేబీలాగా ఏమి అడిగావే, ఏమీ తెలియనట్టు. ఇప్పటికే చాలా గ్యాప్ వచ్చింది, ఇంకా నా వల్ల కాదు ఈ టెన్షన్లన్నీ తట్టుకోవాలంటే అని సమీరని చుట్టేస్తాడు. సమీర నవ్వుతూ ఆర్యన్లో ఒదిగిపోతుంది. కొన్ని సంవత్సరాలు దూరం చెప్పేసి ఇద్దరూ ఒకటవుతారు.